namaste welcome to tv triple nine news ఫీల్డ్ అసిస్టెంట్ పై సర్పంచి పైశాచిక దాడి చేసి హత్యాయత్నంకు పాల్పడ్డ ఘటన శుక్రవారం ఉదయం పెద్ద మండ మండలంలో కలకలం రేపుతోంది బాధితుని కుటుంబీకులు పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదు మేరకు వివరాలు మండలంలోని ముసలికుంట దిగువపల్లె గ్రామం వడ్డివంక తండాకు చెందిన రవి నాయక్ పై గ్రామ సర్పంచి యుగంధర్ రెడ్డి మరికొందరు గురువారం అర్ధరాత్రి పైశాచికంగా దాడి చేసి హత్యాయత్నానికి పాల్పడ్డని బాధితులు పెద్ద మండల పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు తెలిపారు దాడిలో గాయపడ్డ బాధితుడు ప్రాణపాయం పరిస్థితిలో ఉండగా వెంటనే కుటుంబీకులు అతన్ని మదనపల్లి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు ఉన్నారు ఆ పార్టీ గెలిచిన తర్వాత వీళ్ళు ఇద్దరు కొట్లాడుకొని అరిగి ఉన్న తర్వాత గ్యారెట్లో ఇంట్లో ఎంత పది గ్యాలెట్ ఉండాలి గ్యారెట్ పోయి గ్యారెట్లో ఉన్నప్పుడు మేము ఫోన్ చేసినాం ఫోన్ చేస్తే వాహనం పిలిసా అండి నేను రాధనే వాహనం వస్తామని కప్పుకుంటాను వాళ్ళే వచ్చే దారిలో ఫోన్ చేసి ఇంకే ఫోన్ చేసి పిల్లలకి వాళ్ళ ఇంటికి తొక్క పోయి మందు తాకి దీరేంద్ర జయారెడ్డి రమణారెడ్డి పొలంహచ్చి అమ్మ వలం నువ్వు నాకు ఒక్కసారి కొన్ మా వాలి కార్డు ని ఇన్స్టిట్ ఇట్లానే కొట్టి పార్టీ చేసి దావని కుదు మా ఓటి నడి దావల వాడ పండ్ల తోంచి మా ఓయ్ జనర వచ్చే దావల పడేసేసి ని గోడలు జోబియేసి పొచి ఎల్బీనర్ వాళ్ళ పొడసేసి ఎల్బీనర్ చేసి మీకి దావల ఎరు చూసి ఫోన్ చేసి దాalke మా తాడాను రెండు మూడు ఆకల వచ్చాం వస్తే ఎనిం పడుకొనే ఉంటారు నీళ్ళు పోసేవాళ్ళే దిక్కు దారి ఎవరు లేదు మా వాళ్ళు రెండు మూడు ఆర్డర్లు వచ్చి మేము చూసి అంబులెన్స్కి వాళ్ళే ఫోన్ చేసినప్పుడు అంబులెన్స్ రెస్పాన్స్ అమ్మలపల్లి వస్తే తమకు అంత గాయాలు ఉన్నాయి మేము మా వాళ్ళకి కాదు మేము చూడము మన పిల్లలు తీసుకోకపోతే వాళ్ళే ఫోన్ చేసి అంబులెన్స్కి మాత్రం కొనుకున్నాను